ఉపాధి హామీ కూలీలకు, అవును, రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీలకు ఈరోజు డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేస్తుంది. చాలా రోజుల నుంచి ఉపాధి హామీ కూలీలకు సంబంధించి డబ్బులు అయితే వారి ఖాతాలకు జమ అవ్వలేదన్నమాట. ఈరోజు దీనికి సంబంధించి నిధులు అయితే విడుదల చేయబోతున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలియచేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీ కూలీలకు సంబంధించి పెండింగ్ బిల్లు చాలా రోజుల నుంచి అయితే పెండింగ్ బిల్లు అయితే ఉన్నాయి. కేంద్రం నిధులు విడుదల చేయకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధులు విడుదల చేయలేక అయితే ఆపేసిందనమాట. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. ఈరోజు ఖజానాకు అయితే రాబోతున్నాయి. అక్కడి నుంచి నేరుగా ఈ ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా కలిపి ఈ ముఖ్యంగా కూలీలకు సంబంధించి డబ్బులు పెండింగ్ ఏవైతే ఉన్నాయో వారి ఖాతాలకు అయితే జమ అయితే చేయబోతున్నారన్నమాట. వారికి సంబంధించి పోస్ట్ ఆఫీస్ ఖాతాలు అయితే చాలామందికి అయితే ఉన్నాయి. ఆ ఖాతాలు అందరికీ కూడా ఉపాధి హామీ నిధులు అయితే ఈరోజు సాయంత్రం నుంచి మొదలవుతాయని చెప్పేసి చెప్తున్నారు. అందరికీ కూడా ఉపాధి కూలీలకు సంబంధించి డబ్బులు అయితే మనకి మ్యాక్సిమం ఈరోజు సాయంత్రం నుంచి అయితే జమ అయితే కాబోతున్నాయి అన్నమాట. ఇది తాజా సమాచారం. ఇది మనకు ప్రజెంట్ అప్డేటు, ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.